హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు దోసకాయ రోటి పచ్చడిని తయారు చేసుకుందామని. పూర్వకాలం అమ్మమ్మ కాలం నాటి రోటి పచ్చడి దోసకాయది. ఎల్లిపాయ, జీలకర్ర, వాము, తగినంత ఉప్పు. ఈ మిరపకాయలు మంట ఉండవండి, ఇవి మంట ఉంటాయి. అవి కొన్ని ఇవి కొన్ని వేస్తాను. కుండలో ఉడకబెట్టేవాళ్ళు దోసకాయ పచ్చడి అంటే కట్టె పొయ్యి మీద కుండ మీద పెట్టేసి అమ్మమ్మ వండేది, అది బాగా గుర్తు నాకు. ఈ పచ్చిమిరపకాయలు, ఈ నాటు టమాటాలు ఇవి, ఆ తర్వాత దోసకాయలు పొలాల్లో పండొచ్చేయి, పుల్ల పుల్లగా ఉండేవి, చింతపండు వేసే పని ఉండదు. ఇది మిస్వాక్ అంటారు. ఇది సాంబారు పసుపు, మంచి వాసన వస్తుందండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించి మనం సిమ్ము మీద మరగబెట్టాలండి. ఉడకనివ్వాలి మూత పెట్టేసి. ఇదిగోండి పొంగు వచ్చింది ఉడుకుతూ. ఇలా కలియబెడుతూ ఉండాలి కొద్ది కొద్దిగాను. దగ్గర పడే ముందు మనం స్టవ్ ఆఫ్ చేయాలి. కొన్ని వాటర్ ఉండగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇది వేడి ఉంటుంది కదా కుండ, ఒక 5 నిమిషాలు ఉడుకుతూనే ఉంటుందండి. ఆపిన తర్వాత కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. కుండలోకి మన స్టీల్ గిన్నెల్లో కానీ ఏ గిన్నెలో అయినా ఆపంగానే ఆవిరి ఆగిపోతుంది. కానీ ఇందులో అలా కాదండి. ఆపిన తర్వాత కూడా 5 నిమిషాలు పప్పు కానీ పచ్చడి కానీ ఏదైనా ఉడకబెట్టుకునేది మనకు అది ఆవిరి అనేది వస్తానే ఉంటుంది ఉడికేది. ఒకసారి చూడండి, కుండలో ఉండేదానికి మనం వేరే గిన్నెల్లో ఉండేదానికి తేడా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలా తినటం వల్ల ఎంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. పొలాల్లో పచ్చిమిరపకాయలు, పొలాల్లో టమాటాలు, దోసకాయలు ఇవి తీసుకొచ్చి ఉడకబెట్టుకొని ఇలా చేసుకొని రోలు కడిగి పచ్చడి ముందు ఎల్లిపాయలు నల్లగొట్టుతారండి. ఎల్లిపాయల తర్వాత కొద్ది నలిగినాక, ముందే ఎల్లిపాయలు నలగొట్టకపోతే తర్వాత నలగవు, అందుకోసమని ముందు ఎల్లిపాయలు నలగొట్టాను. ఆ తర్వాత దోసకాయ ఉడకబెట్టుకున్నది టమాటాయి వేసేసుకోవాలండి. ఊరకనే మెదిగిపోతుందండి, ఉడికింది కాబట్టి. ఇందులో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది తాలింపు వేస్తే టేస్ట్ ఉండదండి. అందుకోసమని జీలకర్ర వాము మనం పూర్తిగా ఉప్పు తగినంత వేసుకోవాలండి. పచ్చడి అయిపోయింది, ఇంకా రోట్లను తీస్తామనగా మనం జీలకర్ర వాము వేసేస్తానండి నేను. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రోజుల్లో నెయ్యి నూక నూకగా ఉండి గేదెల నెయ్యి వేసుకొని తింటుంటే చాలా కమ్మగా ఉండేది ఆ రోజులు. ఇలా చేసుకొని తింటే గుర్తొస్తాయి. అందుకోసమని ఈరోజు పాతకాలం నాటి దోసకాయ రోటి పచ్చడి చేద్దామని ఈరోజు చేశానండి నేను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు కూడా ఇలా ప్రయత్నం చేయండి. ఎప్పుడు ఆయిల్ వాడకూడదండి. ఇందులో ఆయిల్ అయితే నేను వేయలేదు, వాడను. ఎందుకంటే అందులో నెయ్యి వేసుకుంటాం కదా, అందుకోసమని తాలింపు వేయను. ఇలా ఈ పచ్చళ్ళు తాలింపు వేస్తే టేస్ట్ పోతాయండి. అందుకోసమని ఇలా పచ్చిగానే ఉంచేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈరోజైతే ఇది my channel PROFICIENT PLANTS AQSA.